Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? కార్తీక మొదటి సోమవారం శుభాకాంక్షలు అండి మీ అందరికీ కూడా. ఈరోజు మనకి వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి అయితే అందరూ చాలా ఇంట్రెస్టెడ్గా అడుగుతున్నారు అనమాట. ఎందుకంటే ఇంటి వద్ద నుండి పనిచేసుకునే ఉద్యోగాలంటే ఎవరికి ఇష్టం ఉండదండి. అయితే దీనిలో ఎగ్జామ్ అంటున్నారు, అలాగే ఎగ్జామ్ ఎలా కండక్ట్ చేస్తారని, ఏం చదవాలని, అలాగే ఎవరు సెలెక్ట్ అయ్యారో, లిస్ట్ ఎప్పుడు వస్తుంది, లిస్ట్ ఎవరికి వస్తుంది, మనం ఎలా తెలుసుకోవడం, వీటన్నిటి గురించి చాలా మందికి డౌట్స్ ఉన్నాయి కదండి. ఈ రోజు వాటన్నిటి గురించి కూడా మనం మాట్లాడుకుందామండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel. Meeseva madam ఛానల్కి లైక్ ఇస్తే చాలా విషయాలు మీ ముందుకి తీసుకురాగలుగుతామండి. అలాగే హైప్ ఇవ్వడం మర్చిపోకండి. నేను పెట్టే నోటిఫికేషన్స్ వర్క్ ఫ్రమ్ హోమే కాదండి, నార్మల్గా మీకు టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ బేస్ మీద కూడా ఉన్నవి government, central government, state government jobs కూడా పెడుతున్నానండి. మీరు ఒకసారి చూడండి, ఎందుకంటే మనది కాదులే వర్క్ ఫ్రమ్ హోమ్ మీద అందరూ డిపెండ్ అయిపోకండి. మీకు అవకాశం ఉండి అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రతి నోటిఫికేషన్కి కూడా మీరు అప్లై చేసుకోండి. అయితే ఇప్పుడు మనకి వర్క్ ఫ్రమ్ హోమ్, ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ కౌశలం సర్వే అయిపోయింది. అలాగే లాస్ట్ డేట్ మనకి అక్టోబర్ పదహారో తారీఖుతో లాస్ట్ డేట్ కూడా అయిపోయింది అన్నమాట అండి. ఇక మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా అని చాలామంది అడుగుతున్నారు. సో మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఆన్లైన్లో అయితే కనుక వెబ్సైట్ ఓపెన్ అయ్యే ఉంది, కానీ దాన్ని మరి ఎంతవరకు తీసుకుంటారో ఎవరికి తెలీదు. సచివాలయంలో అయితే కనుక కొత్తగా అప్లై చేసుకునే అవకాశం అయితే ఇంకా లేనట్లేమాట అండి. అంటే ఇప్పటి వరకు మరి ఫర్దర్గా పెడతారన్నది చూడాలన్నమాట. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అని పెట్టారో వాళ్ళందరూ కూడా మళ్ళీ రీ అంటే మళ్ళీ అప్లై చేసుకున్నారు కదండి. ఇంట్రెస్టెడ్ అంటే మొదట్లోనైతే కనుక ఎవరైతే not interested అంటే మొదట్లో తెలియక చాలామంది not interested అని పెట్టుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ దాన్ని సరిదిద్దుకొని ఇంట్రెస్టెడ్ అని పెట్టుకున్నారు. టెన్త్, ఇంటర్, ఐటీఐ, డిప్లొమా, అలాగే ఎనీ డిగ్రీ, డిగ్రీ చదువుతున్న వాళ్ళు, డిగ్రీ అయిపోయిన వాళ్ళు, డిగ్రీ చదువుతున్న వాళ్ళు కూడా సర్టిఫికేట్ అప్లోడ్ చేశారు. సో అలాంటి వాళ్ళందరూ కలిసి ఇరవై ఏడు లక్షల మందికి పైగా మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే కనుక అయిందన్నమాట అండి. సో ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళందరికీ కూడా మొదట్లో అయితే కనుక ఈమెయిల్ ఐడి తీసుకోవడం జరిగింది. ఈమెయిల్ ఐడికి ఓటీపీ వచ్చేది, కానీ దాన్ని ఫర్దర్గా ఆఫ్ చేశారన్నమాట. ఎందుకు అంటే చాలామందికి ఈమెయిల్ ఐడికి ఓటీపీస్ రావడం, ఓటీపీస్ రాకపోవడం వల్ల దానివల్ల టైం వేస్ట్ అవుతుందన్న ఉద్దేశంతో మళ్ళీ ఈ కౌశలం సర్వేలో update వచ్చి ఈమెయిల్ ఐడి కంపల్సరీ కాదు, ఆప్షనల్ అని పెట్టడం అయితే జరిగిందన్నమాట అండి. ఫోన్ నెంబర్ తీసుకోవడం జరిగింది, ఫోన్ నెంబర్కి ఓటీపీ పెట్టడం జరిగిందన్నమాట. అంటే మొదట్లో తీసుకున్న వాళ్ళకి ఈమెయిల్ ఐడి తీసుకున్నారు, తర్వాత తీసుకున్న వాళ్ళకి ఈమెయిల్ ఐడి తీసుకోలేదు అనమాట అండి. ఓన్లీ ఫోన్ నెంబర్ ద్వారాగా చేశారు. ఇప్పుడు ఏదైనా ఫర్దర్గా మీకు ఇన్ఫర్మేషన్ వస్తే, అంటే ఎగ్జామ్ అంటున్నారు, లేకపోతే ఇంటర్వ్యూ అంటున్నారు, ఈ ఎగ్జామ్కి సంబంధించి చాలామంది ఏంటంటే సచివాలయాలకి వెబ్ క్యామ్స్ కానీ హెడ్ ఫోన్స్ కానీ రావడం జరిగింది అన్నమాట అండి. సో అవి దేని గురించి వచ్చాయి, అసలు ఈ ఎగ్జామ్కి సంబంధించి వచ్చిన హెడ్ ఫోన్స్ ఈ ఈ ఎగ్జామ్కి సంబంధించి వచ్చినవేనా, లేకపోతే సచివాలయం సిబ్బంది జూమ్ మీటింగ్లోని పాల్గొనడానికి కావాల్సిన ఎక్విప్మెంట్సా, అసలు ఏంటివి, దీనివల్లే ఎగ్జామ్ జరుగుతుందా, ఎగ్జామ్ అన్నది మనకి కంప్యూటర్ బేస్డ్ అని అంటున్నారు, లేకపోతే ఓరల్గా జరుగుతుందా, కంప్యూటర్ బేస్డ్ అయితే ఎలాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు, ఇలాగ చాలామంది డౌట్స్ ఉన్నాయి కదండి. యాక్చువల్లీ ఇప్పుడు సచివాలయాలకైతే మనకి వెబ్ క్యామ్స్ వచ్చాయన్నమాట అండి. అలాగే మనకి హెడ్ ఫోన్స్ కూడా వచ్చాయన్నమాట అండి. ఈ వెబ్ క్యామ్స్ హెడ్ ఫోన్స్ వల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఏదైనా జూమ్ మీటింగ్స్ కానీ లేకపోతే ఆన్లైన్లో ఎగ్జామ్స్ అంటే అటు నుంచి ఎగ్జామ్స్ ఓవరాల్గా పెట్టినప్పుడు మీకు ఎవరైనా సరే లేకపోతే ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ వెబ్ క్యామ్స్ పెట్టి ఎగ్జామ్స్ జరుగుతూ ఉంటాయన్నమాట అండి. కొన్ని కొన్ని రకమైన ఎగ్జామ్స్ అన్నమాట. సో దానివల్ల ఏంటంటే మా Meeseva అనుకోండి, మా మీసేవకు సంబంధించి ఏదైనా ఎగ్జామ్స్ ఏమైనా కండక్ట్ చేసినా ఏదైనా చేసినా సరే వెబ్ క్యామ్ పెడతారు, వెబ్ క్యామ్ నుంచి ఎగ్జామ్స్ అవి కండక్ట్ చేస్తారన్నమాట అండి సిఎస్సి వాళ్ళకి కానీ. సో అలాగే ఏదైనా కండక్ట్ చేస్తే కనుక అవకాశం ఉందన్నమాట. అలాగే సచివాలయం సిబ్బందికి జూమ్ మీటింగ్స్ అయితే జరుగుతూ ఉంటాయి కదండి. సో అలాంటప్పుడు పాల్గొనడానికి కూడా ఇవి అవకాశం ఉంటుంది. సో ఇది దేనికి సంబంధించి వచ్చిందనేది సచివాలయం సిబ్బందికి కూడా తెలియదు. వాళ్ళ సచివాలయాలకి ఎక్విప్మెంట్స్ అయితే రావడం పక్కా, ఎక్విప్మెంట్స్ అయితే అందరికీ వచ్చాయి కానీ అది దేనికి సంబంధించి అన్నది ఫర్దర్ ఇన్ఫర్మేషన్ లేదు మాట అండి. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది అందరికీ కూడా మీకు మొబైల్కి మెసేజ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట అండి. ఎందుకంటే కనుక మీ మొబైల్ నెంబర్కి ఇది ఏంటంటే మనకి బ్యాచ్ వైజ్ జరిగే ఎగ్జామ్స్ అయి ఉండొచ్చు. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఈ కౌశలం సర్వేకి సంబంధించి సర్వే అయితే అయిపోయింది కదండి. దానికి సెలక్షన్ లిస్ట్ కానీ లేకపోతే ఎగ్జామినేషన్ లిస్ట్ కానీ ఎలా వస్తుంది అంటే మీ మీ మొబైల్కి వచ్చే అవకాశాలు అయితే కనుక నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉన్నాయి. ఆ తర్వాత వాట్సాప్ ఈ గవర్నెన్స్ కూడా వచ్చే అవకాశాలు నైంటీ పర్సెంటేజ్ ఉన్నాయన్నమాట అండి. ఈ రెండిట్లో ఏదో దానికి ఖచ్చితంగా వస్తుందన్నమాట అండి. ఎలాగంటే కనుక మీరు మీ ఆధార్ కార్డ్ నెంబరు, మీ పేరు మీ పేరు మీ పేరుతో సహా ఫలానా మీరు సచివాలయంకి కానీ లేకపోతే ఇంకో ప్లేస్కి కానీ వెళ్ళి ఎగ్జామినేషన్ డేట్ ఇది అని మీకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట అండి. ఎందుకంటే ఇది అందరికీ ఒకే చోట ఒకేసారి జరిగే ఎగ్జామ్స్ కాదండి. ఇవన్నీ కూడా అయితే సచివాలయాల్లో జరుగుతూ ఉంటాయన్నమాట అండి. ఎందుకంటే లాస్ట్ టైం భీమవరంలో పెట్టినప్పుడు కూడా ఈ ఎగ్జామ్ సచివాలయంలోనే జరిగేమాట అండి. సచివాలయంలోనే పైలట్ ప్రోగ్రామ్ కింద పెట్టి చేశారన్నమాట అండి. సో ఇప్పుడు కూడా అలాగే చేయొచ్చు. మేబీ దానికి సంబంధించి ఇవి ఈ వెబ్ క్యామ్స్ కానీ హెడ్ ఫోన్స్ కానీ అయి ఉండొచ్చు, అవి కా అయి ఉండొచ్చు, అవ్వకపోయి కూడా ఉండొచ్చు మాట అండి. బట్ మనం ఇప్పుడైతే కనుక గెస్గా చెప్తున్నాము. ఇప్పుడు ఇన్ని ఇన్ని ఇన్నాళ్ళ నుంచి లేనిది ఇప్పుడు వెబ్ క్యామ్స్ కానివ్వండి, హెడ్ హెడ్ ఫోన్స్ కానీ వస్తున్నాయంటే మేబీ ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఏమైనా కండక్ట్ చేసే అవకాశము సచివాలయాలకు ఇస్తున్నారేమో. సో అక్కడైతే కనుక క్లస్టర్ వైజు బ్యాచెస్ వైజు ఇవి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండొచ్చు. ఎందుకంటే ఒక సచివాలయంలోని ఇంతమంది ఉన్నారండి, వాళ్ళు ఎంతో ఎంతమంది పెట్టారో ఈజీగా తెలిసిపోతుంది. వాళ్ళ డేటాను బట్టి వాళ్ళకి బ్యాచెస్ రూపంలోని ఎగ్జామ్స్ కండక్ట్ చేసే అవకాశం ఉండొచ్చు మాట అండి. సో అందు గురించి అని ఇవి ఇవి వచ్చుండొచ్చు అని కూడా ఊహించవచ్చు మాట అండి. లేదా ఇంకా వేరే విధంగా కూడా వచ్చి ఉండొచ్చు అన్నమాట అండి. ఇంకా ఎలాంటిది అన్నది స్పష్టత అయితే గవర్నమెంట్ నుంచి సచివాలయాలకు రాలేదన్నమాట. అందుకే సచివాలయానికి వెళ్ళి ఎవరు అడిగి అందుకే సచివాలయానికి వెళ్ళి ఎవరు అడిగినా సరే మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదని చెప్తున్నారు అనమాట అండి. కానీ మీ ఫోన్ కానీ మీ ఫోన్స్ మాత్రం చెక్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈమెయిల్ ఐడి ఇచ్చిన వాళ్ళు ఈమెయిల్ ఐడి కూడా చెక్ చేసుకోండి. అయితే ఇది గవర్నమెంట్ నుంచి వస్తున్న జాబ్స్ కదా, గవర్నమెంట్ వాళ్ళే ఇస్తున్నారు కనుక ఇంకా దీనికి EXAMS ఏంటి, అవేంటి, దీనికి ఇంటర్వ్యూ ఏంటి అని అనుకోవచ్చు. కానీ అండి ఇది గవర్నమెంట్ ఓన్లీ మీ డేటాను మాత్రమే ఇస్తుంది. మీరు సెలెక్ట్ చేసుకునేది ఏంటంటే కంపెనీస్ మాట. వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఏ కంపెనీలో అయితే అవకాశం ఉంటుందో ఆ కంపెనీ వాళ్ళు కండక్ట్ చేస్తారన్నమాట అండి. EXAM కానీ ఓరల్ కానీ. ఓరల్ అంటే ఏంటంటే క్వశ్చన్స్ అడుగుతారన్నమాట అండి, మీ సబ్జెక్ట్కి సంబంధించి లేకపోతే వాళ్ళ జాబుకు సంబంధించి కానీ. అలాగే లేదనుకుంటే వాళ్ళు జాబు ఏంటి, data suppose example data entry operator అనుకుంటే దానికి సంబంధించిన క్వశ్చన్స్ అడగొచ్చు. దాంతోపాటు మీకు ఇంగ్లీష్ నాలెడ్జ్ ఉందో లేదో అడగొచ్చు. అలాగే మీకు కంప్యూటర్ గురించి ఏమైనా తెలుసా, మెయిల్స్ పెట్టడం వచ్చా, ఇలాగ అడగొచ్చు అన్నమాట అండి. ఇలాగ ఓరల్లో అడగొచ్చు. అలాగే ఒకవేళ EXAM రూపంలో ఇస్తే కనుక క్వశ్చన్ పేపర్ మీకు ఇస్తారండి. ఇచ్చి జస్ట్ ఏంటంటే మీరు ఏం చదువుకున్నారు, ఎక్కడ చదువుకున్నారు, ఏంటి, అలాగే మీరు మీ సబ్జెక్ట్ పరంగా కంప్యూటర్ గురించి కానీ లేకపోతే వాళ్ళు అనుకుంటున్న జాబ్కు సంబంధించి మీ దగ్గర ఏమైనా నాలెడ్జ్ స్కిల్స్ ఉన్నాయా లేవా అని టెస్టింగ్ కోసం దానికి సంబంధించిన క్వశ్చన్స్ ఏమైనా అడిగే అవకాశాలు ఉంటాయన్నమాట అండి. సో అందుకే ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇంగ్లీష్ చూసుకోండి, అర్థమెటిక్ చూసుకోండి, రీజనింగ్స్ చూసుకోండి, అలాగే ఇంగ్లీష్ నాలెడ్జ్ గురించి కొంచెం అవగాహన పెంచుకోండి. అలాగే మీరు చదువుకున్న సబ్జెక్ట్ గురించి కొంచెం మరీ డీప్గా అంతగా వెళ్ళిపోరు కానండి, ఉన్న దాంట్లో కొంతైనా మనం తెలుసుకోవడం తప్పులేదు కదండి. సో వీటన్నిటి గురించి అడగలేదు అనుకోండి, తప్పేముంది, నాలెడ్జ్ మన దగ్గర ఉంటుంది కదండి. సో అందుకే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి సచివాలయాలకి అయితే కనుక Head phones, కెమెరాస్ వచ్చాయన్నమాట అండి, వెబ్ క్యామ్స్ వచ్చాయి. సో మేబీ జరిగే అవకాశాలు అయితే కనుక హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి, ఇక తక్కువ టైంలోనేమాట. సో అందరూ బీ రెడీ మాట అండి. సో అందరూ కూడా బీ రెడీ, రెడీగా ఉండండి, మొబైల్ చెక్ చేసుకోండి. అంతేగాని ఇప్పటి నుంచే వెళ్ళిపోయి సచివాలయంలో మాకు ఎగ్జామ్కి అవుతుందా ఏంటి అని అడగకండి. వాళ్ళకు కూడా ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలేదు. మీకు ఇంకేదైనా కొత్త ఇన్ఫర్మేషన్ వస్తే నేనే వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట అండి. సో అందు గురించి యాక్చువల్లీ ఇప్పుడైతే కనుక ఎక్విప్మెంట్స్ వచ్చాయి కనుక అది దేనికి సంబంధించిందో తెలియకపోయినా ఏమో మనం మన EXAM గురించి అనుకొని మనం ప్రిపేర్ అవడం ప్రిపేర్ అవడంలో తప్పులేదు కదండి. సో అందుకే మీకు ఇన్ఫర్మేషన్ ఇద్దామని నేను వీడియో చేయడం జరిగింది అన్నమాట అండి. అలాగే వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి ఏ రకమైన ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను మొదటగా మీ ముందుకు వస్తాను అనమాట అండి వీడియో రూపంలో. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక డౌట్స్ కూడా మీరు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, వీడియో చూసి చేయండి. చాలా మంది ఏంటంటే మీకు అవుట్ సోర్సింగ్ పెడుతున్నాను, అలాగే government jobs tenth inter base మీద, ఐటీఐ బేస్ మీద ఉన్నాయి కూడా పెడుతున్నాను అనమాట. అవి కూడా చూడండి ఒకసారి, చూడడంలో తప్పులేదు కదండి. అసలు ఎవరు కనీసం చూడట్లేదు అనమాట అండి. అందరికీ వర్క్ ఫ్రమ్ హోమే వచ్చేస్తుందని నమ్మకం లేదు కదండి. సో అన్ని రకాలుగా మీరు ట్రై చేయడం మీ బాధ్యత.
అన్ని రకాలుగా ట్రై చేయడం మీ బాధ్యత. ఇది కాకపోతే ఇంకా వేరేదైనా సరే వచ్చే అవకాశం ఉంటుంది కదండి. దీనిలో కూడా ఎగ్జాము అలా ఫిల్టర్ చేసే అవకాశం ఉంది కనుక సో అందరూ కూడా రెడీగా ఉండండి. ఇంకా నెక్స్ట్ ఒక వన్ వన్ వీక్ టూ వీక్స్లోనే మీకు ఎగ్జామ్స్ జరిగే అవకాశం ఉందన్నమాట. అంటే అది ఎగ్జామ్ అవ్వచ్చు, ఇంటర్వ్యూ కూడా అవ్వచ్చు మాట అండి. సో అందుకే ఇంకే రకమైన వీడియో, ఇంకే రకమైన ఇంక ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇక నాకు కౌశలం సర్వే గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరికినా సరే మీ ముందుకి వీడియో రూపంలో వచ్చేస్తారనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.